ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాల పాత పేర్లు మరియు కొత్త పేర్లు 2024సంవత్సరంలో. పాత పేరు ఈ క్రాప్, కొత్త పేరు ఈ పంట. వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, కొత్త పేరు వడ్డీ లేని రుణాలు, పాత పేరు డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్, దానికి కొత్త పేరు ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన. వైఎస్ఆర్ యంత్ర సేవ పథకము, ఫార్మ్ మెకానైజేషన్ పథకము, Doctor YSR Agri Testing Laboratories, Integrated Agri Labs. YSR యంత్ర సేవ సంఘము, దానికి కొత్త పేరు విలేజ్ లేదా క్లస్టర్ సిహెచ్ఎస్సిఎస్. వైఎస్ఆర్ యాప్, దానికి కొత్త పేరు విఏఏ పెర్ఫార్మెన్స్ మానిటరింగ్ యాప్. షాదీ తోఫా, కొత్త పేరు దుల్హాన్. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, కొత్త పేరు చంద్రన్న పెళ్లి కానుక. వైఎస్ఆర్ విద్యోన్నతి, దానికి కొత్త పేరు ఎన్టీఆర్ విద్యోన్నతి. జగనన్న విద్యా దీవెన, దానికి కొత్త పేరు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్. జగనన్న వసతి దీవెన, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్. జగనన్న విదేశీ విద్యా దీవెన, దానికి కొత్త పేరు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి. వైఎస్ఆర్ బీమా, దానికి కొత్త పేరు చంద్రన్న బీమా. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్, దానికి కొత్త పేరు ఆంధ్రప్రదేశ్ ఉచిత వ్యవసాయ విద్యుత్. వైఎస్ఆర్ రైతు భరోసా, దానికి కొత్త పేరు అన్నదాత సుఖీభవ. జగనన్న విద్యా కానుక, దానికి కొత్త పేరు స్టూడెంట్ కిట్ స్కీమ్. జగనన్న గోరుముద్ద, పిఎం పోషణ్ గోరుముద్ద. దిశ, దానికి కొత్త పేరు మహిళా police station. Spandana, public grievance redressal system.